Breaking news చూస్తున్నాం. నేడు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం. దీంతో ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు తెలుగు తమ్ముళ్లు సిద్ధమయ్యారు. రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉన్న ప్రస్తుత సమయంలో ఆవిర్భావ దినోత్సవాన్ని మరింత ఉత్సాహంగా నిర్వహించేందుకు రెడీ అయ్యారు. అన్ని జిల్లా, పట్టణ, మండల కేంద్రాల్లోనూ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించాలని అధిష్టానం ఆదేశించింది. దీంతో జెండా ఆవిష్కరణలు, కేక్ కట్టింగ్లు, సభలు, సమావేశాలు నిర్వహించేందుకు తెలుగు తమ్ముళ్లు ఉత్సాహంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయమైన ఎన్టీఆర్ భవన్ ఆవిర్భావ వేడుకలకు సిద్ధమైంది. ఈ వేడుకలకు పార్టీ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు హాజరు కానున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలు హాజరవనున్నారు. ఈ సందర్భంగా పార్టీ పతాకాన్ని ఆవిష్కరించనున్నారు CM chandrababu. అనంతరం పార్టీ నేతలు, కార్యకర్తలకు భవిష్యత్ కార్యాచరణపై దిశానిర్దేశం చేయనున్నారు. సరిగ్గా ఇదే రోజున తెలుగుదేశం పార్టీని స్థాపించారు స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎదురు లేకుండా సాగుతున్న కాంగ్రెస్ పార్టీ హవాకు అడ్డుకట్ట వేసిన పార్టీగా టీడీపీకి రాజకీయాలలో ప్రత్యేక గుర్తింపు పొందింది. ఎన్టీఆర్ సారథ్యంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన ఆవిర్భవించిన టీడీపీ నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకుని ఇవాళ నలభై నాలుగవ ఏట అడుగు పెడుతోంది. ఈ నలభై మూడేళ్ల ప్రస్థానంలో అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలులోనూ, అధికారంలో లేనప్పుడు ప్రజల సమస్యలపై వారి పక్షాన నిలబడటంలోనూ ప్రత్యేక ముద్ర వేసుకుంది. ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన టీడీపీ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున జరిగింది. టీడీపీ ఆవిర్భవించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చింది. దీనికి ముందు ఎన్టీఆర్ చైతన్య ప్రచార యాత్ర చేపట్టారు. ఐశ్వర్యం, కీర్తి, వైభవం అన్నింటినీ మరిచి సామాన్యుడి కోసం నడి రోడ్డుపై నిలిచారు. అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రారంభమైన చైతన్య ప్రచార యాత్ర నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు సాగింది. యాభై ఐదు రోజుల పాటు ఇరవై ఐదు వేల కిలోమీటర్ల మేర సాగింది. దాదాపు ఆరు వందల సభల్లో ప్రసంగించారు ఎన్టీఆర్. ఆనాడు జరిగిన ఎన్నికల్లో రెండు వందల తొంభై రెండు స్థానాలకు గాను రెండు వందల రెండు స్థానాల్లో టీడీపీ జయకేతనం ఎగురవేసింది. అరవై స్థానాలకే కాంగ్రెస్ పరిమితమైంది. తెలుగుదేశం పార్టీని కేవలం ఒక రాజకీయ పార్టీగా కాకుండా ఒక సాంఘిక విప్లవం తేవటానికి ఉద్దేశించిన ఉద్యమంగా మార్చారు ఎన్టీఆర్. ఆడపిల్లలకు ఆస్తిలో హక్కు, పేదవాడు కడుపు నింపే రెండు రూపాయలకు కిలో బియ్యం, సగం ధరకే చేనేత వస్త్రాలు, రైతన్నకు సబ్సిడీపై విద్యుత్, పేదవాడికి పక్కా ఇల్లు, ఇలా ఎన్నో పథకాలతో దేశంలోనే ప్రజలకు సంక్షేమ పాలన అందించిన మొదటి పార్టీగా తెలుగుదేశం ప్రజల గుండెల్లో నిలిచిపోయింది.